గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా సర్వ జగములందు నీకు ముందు పూజరా. పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా సర్వ జగములందు నీకు ముందు పూజరా. సురగణ సేవిత శుభముల నీయరా సురగణ సేవిత శుభముల నీయరా కోరిన వరముల సఖి కరుణ చూపరా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. కుడుములు ఉండ్రాలు నీకు నైవేద్యమురా కడుపారగా ఆరగించి మమ్ము కావరా. కుడుములు ఉండ్రాలు నీకు నైవేద్యమురా కడుపారగా ఆరగించి మమ్ము కావరా. తడవిక ఏలరా వడి వడి చేరరా కోరిన వరములసగి కరుణ చూపరా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. జాజి మల్లెలేరి తెత్తి పూయ చేతురా రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా. జాజి మల్లెలేరి తెచ్చి పూజ చేతురా రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా. గజముఖ రూపుడా అగణిత తేజుడా అగజముఖ రూపుడా అగణిత తేజుడా భజనలు చేసి మదిని భక్తి కొలుతురా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా.
తలచినంత విఘ్నములను బాపెదవేరా పిలచినంత పరవశమై పలికెదవేరా. తలచినంత విఘ్నములను బాపెదవేరా పిలచినంత పరవశమై పలికెదవేరా. ఎలుక వాహన ఇది మా ప్రార్థన ఎలుక వాహన ఇది మా ప్రార్థన కొలచిన కార్యసిద్ధి కలుగజేయరా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా విఘ్నరాజా. గణపతి దేవరా.